ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో హనుమంతుడు చేసిన గొప్ప లీలలు, దేవదూతలు నివ్వెర్రబోయి చూసిన వేళ వినాలన్నా కూడా అదృష్టం ఉండాలి. ఇది మరొక భాగం. మన అంజన్నకు దేవతలు దేవుళ్ళు అందరూ కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్క సిద్ధులను ఇవ్వగలుగుతారు. ఆ తర్వాత అతను సూర్యుణ్ణి పట్టుకోవడం గురించి చిత్రంగా చెప్పుకుంటూ దేవతలు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. వాయుదేవుడు హనుమంతుణ్ణి తీసుకుపోయి అంజనకు ఇచ్చాడు. ఆమె తన కొడుకుని తిరిగి సంపాదించి ఆనంద బాష్పాలు రాల్చింది. ఆ ప్రాంతంలో తపస్సు చేసుకునేవారు హనుమంతుడి సంగతి విని ఆశ్చర్యపడుతూ, సూర్యుడి కాంతి మీద పడితేనే తాపం కలుగుతుంది కదా, ఈ పిల్లవాడు వెళ్ళి సూర్యుణ్ణి పట్టుకోవడమేంటి అనుకున్నారు. తన కొడుకు దేవతలందరూ వరాలిచ్చిన సంగతి తెలిసి కేసరి చాలా సంతోషించాడు. హనుమంతుడు పెరిగి వస్తూ సమస్తమైన జ్ఞానము కలిగి ఉండి కూడా ఆకతాయి పనులు చేస్తూ తిరగసాగాడు. మంచి పనులు చేయాలని, మర్కట చేష్టలు చేయరాదని, దరిద్రులను బాధించటం చాలా అసహ్యమని తల్లిదండ్రులు ఎంత చెప్పినా వినక అతను కోతి చేష్టలు చేస్తూ కాలం గడిపేవాడు. లోకాలను రక్షించడానికి పుట్టిన హనుమంతుడు చిన్నతనంలోనే ఇంత ఆకతాయి పనులు చేయటం మేమేమిటో బ్రాహ్మణులకు అర్థం కాలేదు. ఏదన్నా శాపం పెడదాం అన్న అతనికి శాపాలు తగలకుండా బ్రహ్మ ఇచ్చిన వరమున్నది. అంతేగాక ఇంత మహాశక్తివంతుడికి ఏ అడ్డు అదుపు లేకపోతే లోకాలను తారుమారు చేయడం తథ్యం. అందుచేత ఆ బ్రాహ్మణులు హనుమంతునికి తన బలం తెలియకుండా ఉండాలన్నారు. వెంటనే హనుమంతుడు సాత్వికుడుగా మారిపోయాడు. ఈ మార్పు చూసి అంజన కేసరి తృప్తిపడ్డారు. ఆ తర్వాత కొంతకాలం గడిచింది. ఒకనాడు అంజన, నాయనా హనుమ, కిష్కిందలో వాలి సుగ్రీవులని ఇద్దరు అన్నాదమ్ములున్నారు. మా తల్లి అయిన అహల్య రహస్యంగా వాళ్లను ఇంద్రుడికి సూర్యుడికి కన్నది. ఆ సంగతి తెలిసి మా తండ్రి గౌతముడు వారిని వానరులు కమ్మని శపించాడు. అందుచేత వాళ్ళు నీకు మేనమామలు. నువ్వు కిష్కిందకు వెళ్ళి సుగ్రీవుడి అండ చేరు. ఏ కారణం చేతనైనా వాలి సుగ్రీవుల మధ్య వైర్యం వస్తే నువ్వు వాలీని చంపేసుమా అన్నది. హనుమంతుడు తల్లికి నమస్కరించి సెలవు తీసుకుని కిష్కిందకు వెళ్ళాడు. వాలి సుగ్రీవుల అతన్ని ఆదరించారు. అతను సుగ్రీవుడికి మంత్రిగా ఉండనారంభించాడు. అతనికి వేదాలు శాస్త్రాలు నేర్చుకోవాలని కోరిక కలిగింది. ఒకనాటి ఉదయం హనుమంతుడు కాలకృత్యాలు తీర్చుకొని సూర్యుడు ఉదయించే సమయానికి గగన మార్గాన ఎగిరి సూర్యుని వద్దకు వెళ్ళి నమస్కారం చేశాడు. సూర్యుడు సంతోషించి సంకల్ప సిద్ధిరస్తు ఏం నాయనా, ఏం పని మీద వచ్చావ్ అని అడిగాడు. అయ్యో, వేద శాస్త్రాలు నేర్చుకోవడానికి వచ్చాను అన్నాడు హనుమంతుడు. బాగానే ఉంది, కానీ నేను మేరు పర్వతం చుట్టూ అతి వేగంగా తిరుగుతూ ఉంటాను. నా నుంచి శాస్త్రం నేర్చుకోవడం చాలా కష్టం అవుతుందే అన్నాడు సూర్యుడు. దానికి హనుమంతుడు, మహాత్మా, ఉదయ పర్వతం మీద ఒక కాలు, అస్తమాయ పర్వతం మీద ఒక కాలు పెట్టి మీ వద్ద చదువుకోమన్నారా, లేక మీకు ముందు నడుస్తూ చదువుకోమన్నారా అని సూర్యుని అడిగాడు. సూర్యుడు ఈ మాటకు సంతోషించి, నాయనా, నీ వంటి వాడు సృష్టిలో మరెవరూ లేరు. రెండు కొండల మధ్య పాదాలు ఉంచి నిలబడు, దేవతలు చూసి ఆనందిస్తారు అన్నాడు. వెంటనే హనుమంతుడు సూర్యుడికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి తన శరీరాన్ని నక్షత్రాల కన్నా పైగా ఉండేటట్టు పెంచి అన్ని దిక్కులు ఆక్రమించి బ్రహ్మాండం నిండేటట్టు చేశాడు. ఆ అవతారం చూసి బ్రహ్మదేవుడి నివ్వెర్రబోయాడు. మునులు దేవతలు హనుమంతుణ్ణి చూసి నమస్కారాలు చేశారు. సూర్యుడు పొందిన అద్భుతం అంతా ఇంతా కాదు. ఆయన హనుమంతునితో, ప్రత్యక్ష రుద్రావతారుడివి నువ్వు, నాకు కీర్తి కలిగించడానికి వచ్చావే గాని నేను నీకు ఏం ఉపదేశించటగలను అన్నాడు. హనుమంతుడు వినయంగా, మహాత్మా, మీరు ఇలా అనవచ్చా? వేదాలకు మూలమైన వాడివి నువ్వు, నన్ను శిష్యుడిగా చేసుకుని దయతో వేదత్రయం బోధించు అంటూ తన మామూలు రూపం ధరించి సూర్యుడి ప్రధానికి ఎదురుగా నిలబడ్డాడు. సూర్యుడు గడియకు 9,70,000 యోజనాలు వేగంలో నడుస్తాడు. అంతే వేగంతో హనుమంతుడు ఎగురుతూ సూర్యుడికి ఎదురుగా నిలబడి నేర్చుకోవాల్సిందంతా స్మృతి పురాణాల్లో కూడా నేర్చుకున్నాడు. చదువు పూర్తి కాగానే హనుమంతుడు సూర్యుడికి నమస్కారం చేసి సెలవు పుచ్చుకొని కిష్కిందకు వెళ్ళి తన సంగతులు అన్నీ చెప్పాడు. సుగ్రీవుడు హనుమంతుడు పట్ల ప్రేమ కలిగి అతన్ని తన వద్దనే ఉంచుకున్నాడు. వాలి సుగ్రీవుల చాలా అన్యోన్యంగా ఉండేవారు. వారిని పెంచిన తండ్రి వృక్షవీరజుడు చనిపోయాక వానర రాజ్యానికి వాలి రాజు, సుగ్రీవుడు యువరాజు అయ్యారు. వాలి బలపరాక్రమాలు సాటిలేనిది. అతనితో యుద్ధం చేసి ఎవరూ గెలవలేదు. రాజులందరినీ జయించిన యుద్ధంలో రావణుడు ఒక్కసారి వాలి వద్దకు వచ్చి అతని యుద్ధానికి పిలిచాడు. రావణాసురుడు యుద్ధం చేసి అతన్ని చావగొట్టాడు. తరువాత రావణుడు వాళ్లతో స్నేహంగా ఉంటూ వచ్చాడు. తరువాత వాలీని యుద్ధానికి పిలిచిన వాడు దుందుబి అనే రాక్షసుడు. వాడు మదించి హిమవంతుడిని యుద్ధానికి పిలిచాడు. హిమవంతుడు, బాబూ, నాకు నీతో యుద్ధం చేసే శక్తి లేదు. నీతో యుద్ధం చేయగలవాడు వాలి ఒక్కడే. నువ్వు యుద్ధవనానికి వెళ్ళి అతని యుద్ధానికి పిలువు, తప్పక వస్తాడు అన్నాడు. ఆ మాట విని దుందుభి యుద్ధవనానికి వచ్చి ఆ వనాన్ని ధ్వంసం చేస్తూ వాలిని యుద్ధానికి పిలిచాడు. యుద్ధవనం కిష్కిందకు బయట ఉన్నది. వాలి దుందుభి పిలుపు విని బయటకు వచ్చి వాడిని చంపి వాడి శరీరాన్ని విసిరివేశాడు. దుందుభి కళేబరం దూరాన ఉన్న ఋష్యమూక పర్వతం మీద పడింది. వాడి రక్తం పర్వతం మీద తపస్సు చేసుకుంటున్న మతంగ మహాముని మీద పడింది. ఆ ముని కోపించి వాలి ఋష్యమూకం మీదకి వస్తే అతని తల పగిలిపోతుందని శాపం పెట్టాడు. తరువాత వాలీకి దుందుభి కొడుకైన మాయావతితో వైరం వచ్చింది. దుందుభిని వాలి చంపి ఉండటమే కాక ఒక స్త్రీ విషయంలో కూడా వాలీకి మాయవికి వైరం ఏర్పడింది. ఆ తర్వాత ఒకనాటి అర్ధరాత్రి మాయవి కిష్కింద నగర ద్వారం వద్దకు వచ్చి పెడబొబ్బులు పెడుతూ వాలీని యుద్ధానికి పిలిచాడు. నిద్రపోతున్న వాలి లేచి శత్రువు దర్పం సహించలేక వాడితో యుద్ధానికి బయలుదేరాడు. సుగ్రీవుడు వాలి భార్య అయిన తారావద్దని వారించబోయారు. కానీ వాలి వినలేదు. వాలీని ఆపలేక సుగ్రీవుడు కూడా అతని వెంట బయలుదేరాడు. అన్న తమ్ముడు ఇద్దరూ వస్తూ ఉండటం చూసి మాయావి భయపడి పారిపోసాగాడు. వాలి సుగ్రీవులు అతన్ని తరుముకుంటూ వెళ్ళారు. మాయావి వారిని చాలా దూరం తీసుకుపోయి ముళ్ళ కంపలు కప్పి ఉన్న ఒక కొండ బిలంలో ప్రవేశించాడు. నేను మాయావిని హతమార్చి వచ్చిన దాకా నువ్వు ఇక్కడే ఉండు అని సుగ్రీవుడితో చెప్పి వాళ్ళు కూడా బిలంలోకి ప్రవేశించారు. వాలి ఎంతకీ తిరిగి రాకపోయేసరికి అతను చచ్చిపోయాడేమో అని సుగ్రీవుడికి భయం వేసింది. ఇంతలో బిలంలో నుంచి నురుగుతో కూడిన రక్తం బయటికి రాసాగింది. బిలంలో నుంచి వచ్చే ధ్వనులు రక్షుడివిగా అతనికి వినిపించాయి. సుగ్రీవుడు తన అన్న కోసం దుఃఖించి ఆ బిలానికి కొండరాయి అడ్డం పెట్టి అన్నకు జలతర్పణాలు విడిచి కిష్కిందకు తిరిగి వచ్చాడు. వానరులు అతన్ని రాజుగా అభిషేకించారు. తర్వాత భాగంలో ఏం జరిగిందో, హనుమంతుడి జీవితం ఎలా కొనసాగిందో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై హనుమా.